నమస్తే, welcome to gossips garage. లింకులు తెగుతున్నాయి, కథ క్లైమాక్స్ కు చేరుకుంటుంది. ఆరు నెలలుగా రోజుకో ట్విస్ట్, పూటకో మలుపు తిరుగుతూ వచ్చింది ఏపీ లిక్కర్ ఫైల్స్ ఎపిసోడ్. మద్యం కేసు మొదలైనప్పుడు అందులో ఏమీ లేదన్నప్పటి నుంచి ఇంత జరిగిందా అనుకునే వరకు ఎన్నో డెవలప్మెంట్స్తో కాక పుట్టిస్తోంది లిక్కర్ కేసు. ఇప్పుడు చెవిరెడ్డి అరెస్టుతో విచారణ తుది దశకు చేరుకున్నట్లేనంటున్నారు. ఇక ఎలిగేషన్స్ ఫేస్ చేస్తున్న వైసీపీ ఎంపీ పేరును కూడా నిందితుల లిస్టులో చేరుస్తారని టాక్. అదే నిజమైతే నెక్స్ట్ అరెస్ట్ ఎవరిది? ఒక్కొక్కరుగా అందరూ పక్కా ప్రూఫ్స్తో బుక్ అవుతున్నారా?
ఏపీ లిక్కర్ స్కాం కేసులో కీలక పరిణామం. మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి అరెస్ట్, నెక్స్ట్ ఎవరు? లింకులన్నీ బయటపడి పక్కాగా బుక్ అవుతున్నారా? S I T pin to pin evidence సేకరిస్తోందా? పెద్ద తలకాయల్లో చెవిరెడ్డిది మొదటి అరెస్టా? నెక్స్ట్ అరెస్ట్ మిథున్ రెడ్డిదే అని ప్రచారం ఎందుకు? ఎక్కడో మొదలైంది, ఇక్కడి దాకా వచ్చింది. మద్యం కుంభకోణమని కూటమి సర్కారు అన్న రోజు ఏం జరిగిందో ఎవ్వరికీ తెలియదు. అదో ఆరోపణలాగే, అన్ని కేసులలాగానే అని పబ్లిక్ అనుకుని ఉండొచ్చు. ఎవరో తెలియని కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అరెస్ట్ తర్వాత కేసేంటో విచారణ ఏంటో కూడా అర్థం కాని సిచ్యువేషన్. కానీ వరుస పెట్టి ఒక్కొక్కరిని అరెస్ట్ చేసి ఆధారాలను ముందు పెట్టి ప్రశ్నించి అందరి లింకులను బయటపెట్టి కింగ్ పిన్ ఎవరో ఓ అంచనాకు వచ్చిందట సిట్. అందులో భాగంగానే అసలు సూత్రధారుల అరెస్ట్ అంటూ రెండు మూడు రోజులుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. అనుకున్నట్లే మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు పోలీసులు. లిక్కర్ కేసులో చెవిరెడ్డితో పాటు ఆయన సన్నిహితుడు వెంకటేష్ నాయుడును సిట్ అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ ఇద్దరూ కాకుండా చెవిరెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డి, అనుచరులు బాలాజీ యాదవ్, నవీన్ను కూడా నిందితులుగా చేర్చారు. లిక్కర్ డబ్బును ఎన్నికల్లో ఖర్చు చేసినట్లు చెవిరెడ్డిపై అభియోగాలు మోపారు సిట్ అధికారులు. లిక్కర్ కేసులో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి పేరును మొదట ప్రస్తావించింది మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి. సిట్ విచారణ తర్వాత మీడియాతో మాట్లాడుతూ అంతా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డే చేశారు అంటూ విజయసాయి స్టేట్మెంట్ ఇవ్వడంతో ఆయన ఎవరన్న సెర్చింగ్ మొదలైంది. ఆ తర్వాత కొన్ని రోజులకే అరెస్టుల ఎపిసోడ్ స్పీడ్ అందుకుంది. ఏ వన్గా ఉన్న రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేసి విచారించి వరుస పెట్టి మిగతా నిందితులను కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే డిస్టిలరీలు, మద్యం సప్లై కంపెనీల నుంచి వసూలు చేసిన డబ్బును వైసీపీ అభ్యర్థుల తరపున చెవిరెడ్డి ఖర్చు చేసినట్లు అనుమానిస్తున్నారట. నవీన్, బాలాజీ యాదవ్ అనే తన అనుచరుల ద్వారా చెవిరెడ్డి నగదును తెప్పించి రాయలసీమ, ప్రకాశం జిల్లాల్లో కొందరు ఎమ్మెల్యే అభ్యర్థులకు ఇచ్చినట్లు సిట్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసిందట. కొద్ది రోజుల క్రితమే తిరుపతికి చేరుకున్న సిట్ పోలీసులు చెవిరెడ్డి పాత్రపై విచారణ జరిపారట.
ఈ క్రమంలోనే తనను లిక్కర్ కేసులో ఇరికించే కుట్ర జరుగుతుందంటూ చెవిరెడ్డి ముందే హడావిడి చేశారు అంటున్నారు టీడీపీ నేతలు. చెవిరెడ్డి, వెంకటేష్ నాయుడు అరెస్టుతో లిక్కర్ కేసులో మొత్తం అరెస్టుల సంఖ్య తొమ్మిదికి చేరింది. కేసులో ముప్పై తొమ్మిది మంది ప్రస్తుతానికి నిందితుల జాబితాలో ఉన్నట్లు చెబుతున్నారు. రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి పేరును అక్యూజ్డ్ లిస్టులో చేరుస్తారని అంటున్నారు. అయితే లిక్కర్ కేసులో మాజీ సీఎం వైఎస్ జగనే ఉన్నారంటూ ఎలిగేషన్స్ చేస్తూ వస్తోంది టీడీపీ. ఇప్పుడు జగన్కు అత్యంత సన్నిహితుడిగా, ఆయనకు ఆప్తుడుగా ఉన్న చెవిరెడ్డిని అరెస్ట్ చేసింది. సేమ్ టైం జగన్కు సన్నిహితంగా ఉండే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు మిథున్ రెడ్డి పేరు కూడా అరెస్ట్ అయ్యే నేతల లిస్టులో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అసలు చెవిరెడ్డికి ముందే మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారన్న ఊహాగానాలు వినిపించాయి. ఇంతలోనే బెంగుళూరులో చెవిరెడ్డిని అరెస్ట్ చేశారు. ఇక నెక్స్ట్ అరెస్ట్ జగన్కు సన్నిహితంగా ఉండే పెద్దిరెడ్డి కుటుంబం నుంచే ఉంటుందని అంటున్నారు. ఈ కేసులో మిథున్ రెడ్డి అయితే ఆల్మోస్ట్ దర్యాప్తు ముగిసినట్లే అంటున్నారు. ఆ తర్వాత విచారణ ముగిసి కోర్టులో కేసు ట్రయల్ నడవనుంది. లిక్కర్ కేసులో కీలక అరెస్టులతో నెక్స్ట్ ఏం జరగబోతోందనే ఆందోళన కంటిన్యూ అవుతోంది.